విశిష్ట అతిథులుగా విచ్చేసిన బీజేపీ పార్టీ నుండి వచ్చిన వివిధ స్థాయి నాయకులకు మరియు మండల ఇన్ఛార్జి బసవరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్న నా తోటి అధికారులకు, ముందుగా ఉన్న ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారతదేశం కూడా చాలా గొప్పది. అది ఒకటిగా ప్రపంచ దేశాల్లో పోటీ పడుతుందంటే దానికి ముఖ్య కారణం మన దేశ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ కావచ్చు, రక్షణ వ్యవస్థ కావచ్చు, అన్ని వ్యవస్థలు అవన్నీ ఒకే తాటిపైన పనిచేయడం అనేది చాలా తక్కువ. కానీ ఇప్పుడు అవన్నీ కలిసి ఒకటేసారి పనిచేస్తే ఎలా ఉంటుంది అని తెలిపేదే ఈనాటి మన కేంద్ర ప్రభుత్వం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అంత గొప్ప ప్రభుత్వం వివిధ దేశాల్లో కూడా భారతదేశము మామూలు లెక్కలు కాదు, అవన్నీ స్టాటిస్టికల్గా అన్ని దేశాలు కూడా ఒప్పుకుంటున్న ఒక గొప్ప అభివృద్ధి మన దేశంలో జరుగుతూ ఉంది. ఆ దేశంలో అలాంటి నాయకత్వంలో మన పేదరికం నిర్మూలన కోసం చేపట్టిన ఎన్నో సంక్షేమ పథకాలన్నీ ఇందాక అన్ని శాఖల వారు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వివరించడం జరిగింది. ప్రతి పైసాకు కూడా, ప్రతి డబ్బులో కూడా, ప్రతి మనకు జరుగుతున్న ప్రతి అభివృద్ధిలో కూడా వాటి కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులతోనే మనం అంతా ఇవన్నీ జరుగుతున్నాయని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఎందుకంటే దేశ ప్రజలందరూ ఒకటే, మనమంతా పౌరులమే. పౌరుల హక్కు జీవించడం మన హక్కు. అన్ని రకాల మౌలిక సంక్షేమ పథకాలని అమలు చేయాల్సింది మనం ఓటు వేసిన నాయకులు అమలు చేయాల్సిందే. ఆ విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తున్న ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో అప్పుడు ఆ ప్రభుత్వాలు అమలు చేసే విధానాల వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది అనేది వాస్తవం. ఈరోజు చూస్తే మన దేశంలో గతంలో లాగా కాకుండా మన దేశంలో పిల్లలు, మన విద్యార్థుల పట్ల చూస్తే, మన పిల్లల పట్ల చూస్తే, మనం చదువుకున్న రోజుల్లో మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి గమనిస్తే మన పిల్లలు కూడా కాన్వెంట్ పిల్లలతో సహా వాళ్ళలాగా మంచి చదువు, మంచి అభివృద్ధి, గ్రామాల నుండి ఎన్నో ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు, చాలా బెంగళూరు, హైదరాబాద్లో కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసిన వాళ్ళు మన గ్రామీణ ప్రాంతాల నుండి కూడా పిల్లలు ఆ విధంగా ఎదుగుతున్నారంటే దానికి కారణం మన రాష్ట్రంలో జరుగుతున్నది కానీ మన దేశంలో జరుగుతున్న విద్యా వ్యవస్థ కావచ్చు, మిగతా ఇతర రకాల సౌకర్యాలు కావచ్చు, అవన్నీ చిత్తశుద్ధితో అందిస్తున్న ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి అన్ని చక్కగా అందిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం దారిద్ర్య రేఖ నుండి కొంతవరకు బయటికి రాగలుగుతున్న కుటుంబాలు ఎన్నో వస్తున్నాయి. అది చాలా గొప్ప మనకు ప్రజలకు అందిస్తున్న గొప్ప సంక్షేమం అది. ఇవన్నీ చూస్తే ఒక టైంలో కరోనా వచ్చిన టైంలో చూసినట్లయితే ప్రపంచమంతా భయపడిపోయింది. ఎంతమంది ఏమన్నా దీనికి మెడిసిన్ ఉందా లేదా, భూమి మీద అసలు మెడిసిన్ అనేది ఉందా అంటే అది ఒక్క అందరూ భయపడిపోయిన టైంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన ఇక్కడ మన భారతదేశం నుంచి మనం మెడిసిన్ ప్రపంచ దేశాలకు అందించగలిగిన ఘనత ఒక్క గౌరవ మన మోడీ గారి నాయకత్వంతోనే జరిగింది అనేది ప్రపంచ దేశాలకంతా తెలియజేసాం. మనమే ధైర్యం ఇచ్చాం, అన్ని దేశాలకు కూడా మనమే ధైర్యం ఇచ్చాం. మందులు కూడా మన దేశంలో తయారైన మందులతోనే వివిధ దేశాల్లో ఉండే ప్రజలను బతికించగలిగినాం. అంత మంచి మెడికల్ సౌకర్యాలు కూడా ఈరోజు మెడికల్ ఆఫీసర్ గారు చెప్పింటారు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో మనకు అందుతున్నవి. మనమంతా ఈ డెత్ రేటు తగ్గిందంటే, సావులు తగ్గినాయంటే కరోనాలో మిగతా దేశాల కంటే మన దేశంలో చాలా తక్కువగా జనాలు చనిపోయినారంటే దానికి కారణం ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ప్రభుత్వ విధానం, మోడీ గారి నాయకత్వంతోనే అవన్నీ జరిగినాయి. మన రాష్ట్రంలో కూడా అవన్నీ రావడం వల్ల మనం అంతా మంచి గడ్డు సమయంలో కూడా ఆరోగ్య పరిస్థితులు బాగా లేనప్పుడు కూడా ప్రభుత్వం ఆదుకుంది అనేది ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. ఇందాక అన్ని శాఖల డిపార్ట్మెంట్లు చెప్పిన ప్రయోజనాలన్నీ ఏ విధంగా అందుతున్నాయంటే భూమి ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి అయితేనేమి, హార్టికల్చర్ నుండి అయితేనేమి, వివిధ శాఖల నుండి ఏదైతే రైతులకు ఏదైతే లబ్ధి చేకూరుతుందో అదంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి రైతులను గుర్తించి మేము ఏదైతే వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇచ్చామో, పాస్బుక్లు ఇచ్చామో, వాటన్నిటి మీద బ్యాంకులు అయితేనేమి, మిగతా డిపార్ట్మెంట్ అయితేనేమి అవన్నీ కూడా లబ్ధి పొందుతున్నారంటే అదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఇచ్చిన గుర్తింపు కార్డుల ద్వారానే కౌలు రైతుల కార్డులు అయితేనేమి, రైతుల గుర్తింపు కార్డులు అయితేనేమి, పాస్బుక్లు అయితేనేమి, వాటి అన్నిటి ద్వారా సంక్షేమ పథకాలను కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ రైతులందరూ పొందుతున్నారని ఈ సందర్భంగా గండాముఖంగా చెప్పగలను. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఈరోజు మీరు ఏదైతే ప్రజలకు నిత్యావసర సరుకులు ఉచితంగా అందిస్తున్నారో మీరు చూసింటారు. కరోనా టైంలో కూడా ఒకసారి స్టేట్ గవర్నమెంట్ బియ్యం, అలా రెండోసారి కేంద్ర ప్రభుత్వ బియ్యం కూడా ప్రజలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. రెండోసారి ఇచ్చిన బియ్యం ఉచితంగా ఇచ్చారు, అది కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది. నరేంద్ర మోడీ గారు ఈ కరోనా సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతవరకు న్యాయం చేస్తాయో ఏమో తెలీదు. అన్ని రాష్ట్రాల్లో ఉండే ప్రజలు దేశానికి సంబంధించిన వాళ్ళే కాబట్టి అందరికీ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఉచితంగా ఆహార ధాన్యాలు పంపిణీ చేయాలని చెప్పేసి ఆహార భద్రతా చట్టం కింద ఉచితంగా నిత్యావసర సరుకులు ఎఫ్సీ షాపుల ద్వారా ఒక ఒక్కసారి ప్రతి నెల ఒకతూరి ఫ్రీగా బియ్యం ఫ్రీగా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా గత 6 నెలల వరకు కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుండి అవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే మన మండలంలో 29 ఎక్కువ షాపులు ఉన్నాయి. దాంట్లో 12,703 రేషన్ కార్డులు ఉన్నాయి. 12,703 కార్డులు అంటే దాంట్లో యూనిట్స్ చూస్తే మనకు 1,10,000.